నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని జిలీబ్ ఆల్ సువైక్ ప్రాంతంలో, కువైట్లో మనం చూసుకుంటే జిలీబ్ ఆల్ సువైక్ ప్రాంతంలో 67 కూలిపోయే స్థితిలో ఉన్న భవనాలను మున్సిపాలిటీ అధికారులు గుర్తించారు. ఇప్పటికే ఆ యొక్క యజమానులకు కూడా అయితే నోటీసులు ఇవ్వడం జరిగింది. మీరు కూల్చేస్తారా లేకపోతే మేమే కూల్చేయాలని చెప్పేసి. అలాగే ఆ యొక్క నోటీసులకు మనం చూసుకుంటే యజమానులు స్పందించకపోవడంతో కువైట్లోని జిలీబ్ ఆల్ సువైక్లో భవనాల కూల్చివేత ప్రారంభమైందని చెప్పి మున్సిపాలిటీ ప్రకటించింది. వివరాల్లోకి వెళితే జిలీబ్ ఆల్ సువైక్ ప్రాంతంలోని 67 శిథిలమైన మరియు మున్సిపాలిటీ నిబంధనలకు విరుద్ధంగా ఉన్న ఆస్తులను కూల్చివేసే ఆపరేషన్ ప్రారంభమైందని చెప్పి కువైట్ మున్సిపాలిటీ ప్రకటించింది. ఈ ప్రాంతంలో భద్రత మరియు పట్టణ నియమాలను పాటించేలా చూసుకోవడానికి మున్సిపాలిటీ ఈ కూల్చివేత చర్యలను చేపట్టింది. Kuwait municipality director general engineer Manal Al Asfar గారి పర్యవేక్షణలో ఈ తొలగింపు పనులు జరుగుతూ ఉన్నాయి. జిలీబ్ ఆల్ సువైక్లో అక్రమ నిర్మాణాలు మరియు శిథిలమైన భవనాల సమస్యను పరిష్కరించడానికి ప్రభుత్వం నిరంతరం చేస్తూ ఉన్న ప్రయత్నాలలో ఇది ఒక భాగమని చెప్పేసి, అలాగే ఇప్పటికే 67 భవనాలలో మనం చూసుకుంటే కొంతమంది నివాసం కూడా ఉన్నారన్నమాట. అలాగే శిథిల వ్యవస్థలో ఉన్న భవనాలు ఉన్నట్లుండి కూలిపోతే కానీ ఆస్తి నష్టం మరియు అలాగే ప్రజల యొక్క ప్రాణాలు కూడా పోయే అవకాశం ఉంది. అలాగే ప్రాణ నష్టం కూడా జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ముందుగా యజమానులకు నోటీసులు ఇస్తే వాళ్ళు ఏమాత్రం స్పందించకపోవడంతో మున్సిపాలిటీ అధికారులు మనం చూసుకుంటే కూల్చివేత ప్రక్రియను ప్రారంభించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.